Please subscribe, like, and share the channel.
కరిగిపోయాను కర్పూర వీణలా, కలిసిపోయాను నీ వంశధారలా. నా గుట్టు జారిపోతున్నా, నీ పట్టు చిక్కిపోతున్నా, నీ తీగ వణికిపోతున్నా, రాగాలు దోచుకుంటున్నా, కురిసిపోయింది ఓ సందె వెన్నెలా, కలిసిపోయాక ఈ రెండు కన్నులా. మనసు పడిన కథ తెలుసుగా, ప్రేమిస్తున్నా తొలిగా, పడుచు తపనలివి తెలుసుగా, మన్నిస్తున్నా చెలిగా, ఏ ఆశలో ఒకే ధ్యాసగా, ఏ ఊసులో ఇలా బాసగా, అనురాగాలనే బంధాలనే పండించుకోమని తపించగా, కరిగిపోయాను కర్పూర వీణలా, ఆ కురిసిపోయింది ఓ సందె వెన్నెలా. నా గుట్టు జారిపోతున్నా, నీ పట్టు చిక్కిపోతున్నా, నీ తీగ వణికిపోతున్నా, రాగాలు దోచుకుంటున్నా, కరిగిపోయాను కర్పూర వీణలా, కురిసిపోయింది ఓ సందె వెన్నెలా. అసలు మతులు చెడి జంటగా ఏమవుతామో తెలుసా, జతలు కలిసి మనముంటిగా ఏమైనా సరిగరిసా, ఏ కోరికో శృతే మించగా, ఈ ప్రేమలో ఇలా ఉంచగా, అధరాలెందుకో అందాలలో నీ ప్రేమ లేఖలే లిఖించగా, కురిసిపోయింది ఓ సందె వెన్నెలా, ఆ కలిసిపోయాను నీ వంశధారలా. నీ తీగ వణికిపోతున్నా, రాగాలు దోచుకుంటున్నా, నా గుట్టు జారిపోతున్నా, నీ పట్టు చిక్కిపోతున్నా, కురిసిపోయింది ఓ సందె వెన్నెలా, ఆ కలిసిపోయాను నీ వంశధారలా.
Please subscribe, like, and share the channel.